క్రైస్తవులమైన మనము నూతన జన్మ అనుభవం తర్వాత ఇతరుల లోపాలను ఎంచుతున్నామా, విమర్శిస్తూ ఉన్నామా, ఇతరులను వేలెత్తి చూపిస్తూ ఉన్నామా? నూతన జన్మ అనుభవం రాకపూర్వము క్రైస్తవులమైన మనందరము పాప నైజము లేదా మానవ నైజం కలిగి ఉంటూ ఇతరుల లోపాలను ఎంచుట, ఇతరులను విమర్శించుట, ఇతరుల కన్నా మనము అధికులమని ఇతరులను చిన్న విషయంలో వేలెత్తి చూయించే వారంగా ఉండి ఉంటాము. అలాంటి మనము ప్రభువు దర్శించిన తరువాత మారు మనసు పొంది నూతన జన్మ అనుభవంలోనికి వచ్చాం. అంటే గత మన పాత పాప మానవ నైజం నుండి వెనుదిరిగి దైవ నైజంలోనికి వచ్చాం. పాతవన్నీ గతించాయి, నేను నూతన సృష్టి లేదా నూతన జన్మ అనుభవంలోనికి వచ్చాననే గ్రహింపులోనికి వచ్చాం. అంటే మనలను మనము చూచుకునే అనుభవంలోనికి వచ్చాం, లేదా దేవుణ్ణి చూచుకుని మనం సరిచేసుకునే అనుభవంలోనికి వచ్చాం. నూతన జన్మ లేదా రక్షింపబడిన తర్వాత కూడా, లేదా క్రీస్తును అంగీకరించిన తర్వాత కూడా ఇతరుల లోపాలను చూస్తూ, ఇతరులను విమర్శిస్తూ, ఇతరులను వేలెత్తి చూపిస్తూ ఉన్నామంటే ఈ వాక్యం జాగ్రత్తగా గమనించండి. మత్తయి సువార్త 7:3-5 వచనాలు. నీ కంటిలో ఉన్న దూలము నెంచక నీ సహోదరుని లేదా సహోదరి కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని లేదా సహోదరిని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయమని చెప్పుట ఎలా? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని నీ సహోదరి కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనపడును. ఈ వాక్యమును బట్టి క్రైస్తవులమైన మనం పరీక్షించుకోవాల్సింది ఏమిటంటే, ఒకటి, ఇతరుల లోపాలు చూచేటప్పుడు మొదట మన కంటిలో దూలాలు ఉన్నాయని గ్రహించి చూచుకొని సరిచేసుకున్న తర్వాతే ఇతరుల లోపాల వైపు చూడాలి. అంటే మొదట మనము సరిచేసుకోవటం ముఖ్యం. రెండు, ఇతరులను వేలెత్తే చూపించే వాళ్లను ప్రభువు వేషధారి అంటూ ఉన్నాడు. అంటే గోముఖ వ్యాఘ్రం, అంటే బయటకు గోవు రూపము, లోపల పులి రూపము. మరో విధంగా లోపలికి ఒకటి, బయటకు ఒకటి. దేవునికి నైజం అంటే అసహ్యము, ఆయనకు యథార్థవంతులే ఇష్టము. మూడు, చివరిగా ఇతరులను మనం వేలెత్తి చూపిస్తూ ఉన్నామంటే క్రైస్తవులమైన మనం పరీక్షించుకోవాల్సింది, అసలు మనకు మారు మనసు ఉందా, నూతన జన్మ అనుభవం ఉందా? ఒకవేళ ఉన్నదని నిర్ధారణ మనకు జరిగితే ఆత్మీయంగా మనము ఇంకా చిన్న పిల్లలమనే విషయాన్ని గుర్తించి ఆత్మీయంగా ఎదగాలని గ్రహించి సరిచేసుకుని ప్రభు సహాయాన్ని వేడి ఆత్మీయంగా ఎదుగుదాం. God is in you, God is with you, God bless you. Thank you.